వస్తున్నావు.
నందు విశ్వాసం ఉంచుము, తద్వారా నీతిమంతులు అవుతారని దేవుని యొక్క వాక్యమైన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తా ఉంది.
దిగు దిగు. వినపడుతున్నాయా మైకు?
రేపేమి సంభవించినా నీకు తెలియదు ఓ మానవ. నీ జీవమే పాటిది, ఇంతలో కనబడంతలో మాయమైపోయే ఆవిరి వంటిదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది.
నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తూ ఉన్నది.
ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు జీవపు వెలుగై ఉండునని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తా ఉంది.
నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చినని పరిశుద్ధ గ్రంథ బైబిల్ సెలవిస్తా ఉంది.
అజ్ఞాన కాలములో దేవుడు చూచి చూడనట్లు ఉండెను, కానీ ఇప్పుడు అందరూ అంతటా మారు మనసు పొందాలని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తూ ఉన్నది.
చాలు.
ప్రియులారా, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిత్తును అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రియులారా,
కాలం సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించున్నది, మారుమనసు పొంది సువార్త నమ్ముడని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరును మీ వారిని గొప్ప రక్షణ పొందుదురు.
ఏడు వందల ఇరవై ఐదు, ఏడు వందల ఇరవై ఐదు, పాట సంఖ్య ఏడు వందల ఇరవై ఐదు.
పరలోకము నా దేశము, పరదేశిని మాయలోకమేగా నిన్ను యాత్రికులను.
పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నిన్ను యాత్రికుడను. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును, ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను.
బోలో జిందా ఖుదావన్ద్ మసీహ్ కే.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించెను గనుక ఆయనకి యేసుని పేరు పెట్టెదమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది.
ప్రియులారా, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయునని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తా ఉంది.
దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒకడే, ఆయన క్రీస్తు యేసును నరుడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించెను గనుక ఆయనకి యేసుని పేరు పెట్టెదమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను. ప్రభు యేసుక్రీస్తు వారు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుందని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది.
దూరాలు పాడుచుందురు
పరమందున దేవరాత్రములందు
పాడుచుందురు, దూతలు పాడుచుందురు పరమందున, దేవరాత్రములందు పాడుచుందురు. పావనుని చూచి నేను హర్షింతును నిత్యము. పావను.